గోపీనాథ్ సార్ ఉన్నప్పుడు అన్ని బాగా చేశాడండి. ఇప్పుడు మేడంని కూడా మేము గెలిపించుకోవాలనుకుంటున్నాం, గెలిపిస్తాం కూడా.
BRS ఉన్నప్పుడు పనులు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి?
అప్పుడు బాగానుండి, ఇప్పుడే ఏం లేవు. ఈ కాంగ్రెస్ వచ్చింది ఏం లేదు అసలు.
మరి ఒక లేడీ క్యాండిడేట్ ఇట్లా గోపీనాథ్ గారు చేసినట్టు చేయగలుగుతారా ఇప్పుడు?
వాళ్ళు చెప్పిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేరు 2 సంవత్సరాల నుంచి. కాబట్టి తప్పకుండా ఈ ఉప ఎన్నికల్లో Maganti Sunitha గెలిపించడానికి ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.
పేదవాళ్ళకి అసలు ఏ ఇల్లు లేదు, వాకలు లేదు, ఏం లేదు. మున్నెలకి ఇస్తాడు కానీ లేని వాళ్ళకి అసలు ఏం లేదు.
ఆ 2000 పింఛను 4000 ఇస్తాము అని ఒక మీటింగ్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, అరే KTR నేను 4000 పెన్షన్ ఇస్తాం రా, ఫస్ట్ సంతకం పెడతామన్నా. 2 సంవత్సరాలు అవుతుంది, ఏడవన్నాడు అడుగుతున్నా నల్లగొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
పెళ్లి చేసుకున్న భర్త అంటే ఒక భాగస్వామి సగభాగం, చనిపోతే ఎన్నేళ్ళైనా మర్చిపోదు భార్య. అట్లా మీటింగ్లా గోపన్న అమరి అని ఒకటేసారి అందరు అనే వరకు ఆటోమేటిక్గా ఉద్యోగభరితంగా ఏడ్చేసింది. ఆ ఏడుపును కూడా ఒక రాజకీయం చేసిన రౌడీ రాజ్యం, రౌడీలు కాంగ్రెస్ వాళ్ళు. 6 గ్యారంటీ లేవు, 420 హామీలు లేవు. 420 Revanth Reddy 420 హామీలు ఇచ్చిన దాంట్లో ఏది కాలే, గ్యారంటీ లేదు కదా. ఒకటే ఒకటి బస్సు. ఈ రెండేళ్ళ నేను ఏమంటున్నా, ఒక బస్సు అన్నది అది తుస్సుమన్నది అంతే. వాళ్ళు చేసింది ఏం లేదు, ఎలగబెట్టింది ఏం లేదు. ప్రజలు ఖచ్చితంగా దీనికి ఒక మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం చేసుకొచ్చుకోవడానికి తొలిమెట్టు ఎక్కుతున్నాం. భారీ మెజార్టీతో సునీతమ్మ గారిని గెలిపించుకుంటున్నాం.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోనైతే ఉన్నాము. ఇక్కడ ప్రజలు ఉప ఎన్నికల గురించి కానీ మనం ఏ విధంగా వీళ్ళు ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది తెలుసుకోవడానికి మాత్రం మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి స్థానిక ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు బైపోల్ ఎలక్షన్ కావచ్చు, జూబ్లీహిల్స్లో ఇక్కడ ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే అమలు చేస్తున్నారా లేదా, వీళ్ళు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి అయితే మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, గత ప్రభుత్వం ఎలా ఉండే ఈ ప్రభుత్వం ఎలా ఉందనేది వాళ్ళతో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేద్దాం.
నా పేరు జ్యోతి అండి.
ఇక్కడ
గోపీనాథ్ సార్ ఉన్నప్పుడు అన్ని బాగా చేశాడండి. ఇప్పుడు మేడంని కూడా మేము గెలిపించుకోవాలనుకుంటున్నాం, గెలిపిస్తాం కూడా. మా ఫుల్ సపోర్ట్ మేడంకే ఉంటుంది.
అంటే మామూలుగా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక 6 గ్యారెంటీలు అని చెప్పి ఇచ్చారు, మీకు ఏమన్నా
ఏమి ఇవ్వలేదా అండి, మాకేం రాలే.
అంటే మీరు అడుగుతలేరా మరి?
మాది ఇదేంది ఫ్రీ బస్ అది ఒకటే చూపిస్తున్నారు తప్ప మిగతా ఏం లేవు, మాకేం రాలేదు కూడా.
మామూలు ఇక్కడ ఉండే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు?
ఈ
బీఆర్ఎస్నా?
BRS వస్తుందని అనుకుంటున్నాం, వస్తుంది కూడా కంపల్సరీ.
అంటే మీ బస్సులో తిరుగుతున్నారా, ఇట్లా అందరు వస్తున్నారా ఓట్లు ఏమని?
అడుగుతున్నాము, అందరు అడుగుతున్నారు, వస్తున్నారు.
మీరు మాత్రం బీఆర్ఎస్కి వేస్తారా?
వేస్తాం, బీఆర్ఎస్కే, సునీత మేడంకే గెలిపిస్తాం.
ఎంత మెజార్టీతో గెలిపించే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
ఎంత అంటే చెప్పలేమండి, గెలిపి అయితే గెలిపిస్తాం.
నా పేరు రాజలక్ష్మి. మేము గోపీనాథ్కి ఎప్పుడు మాకు బాగా చూశాడు, బాగా పెట్టాడు. మేము అతనికే మేము గెలిపిస్తాం, సునీత మేడం కలిపి గెలిపిస్తాం, అంతేనండి.
అంటే BRS ఉన్నప్పుడు పనులు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి ఇక్కడ?
అప్పుడు బాగానుండి, ఇప్పుడే ఏం లేవు. ఈ ఏట్ కాంగ్రెస్ వచ్చింది ఏం లేదు అసలు. బాగానే ఉంది అంతనా, బాగానే చేపించుతాము. సునీత మేడంకే గెలిపిస్తాం మేము ఉంటాము,
మరి ఒక లేడీ క్యాండిడేట్ ఇట్లా గోపీనాథ్ గారు చేసినట్టు చేయగలుగుతారా ఇప్పుడు?
చేస్తాము. మళ్ళీ ఉన్నారు కదా సార్, గెలిపిస్తాం, సార్ లాగా మేము చేస్తాం, సార్కి మేము అంతా అన్నీ చూసుకుంటాం, నడుస్తాం. మా మేడం ఉంది కదా, నడుస్తాం.
మళ్ళీ 6 గ్యారెంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే మీకు ఏమైనా అందుతున్నాయా?
మాకు ఏం లేదు, కాంగ్రెస్ అని మాటగానే ఏం లేదు, మాకు ఏం ఇవ్వట్లేదు, ఏం రావట్లేదు, ఏం లేదు అసలు. పేదవాళ్ళకి అసలు ఏ ఇల్లు లేదు, వాకలు లేదు, ఏం లేదు. ఉన్నోళ్ళకి ఇస్తాను కానీ లేని వాళ్ళకి అసలు ఏం లేదు. ఈ గోపీనంద్ వస్తే, ఈ సునీత మేడం వస్తే మాకు గెలిపిస్తే మేము మాకు సంతోషం.
నా పేరు అనంతర సంతోష్.
అన్న, ఇక్కడ మరి ఎలక్షన్ రాబోతున్న ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ?
మేమైతే బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తాం. గత 10 ఏళ్ళు కేసీఆర్ తెలంగాణని ఒక బంగారు తెలంగాణ తయారు చేసి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏదైతున్నాయో అన్ని విధాల ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు అందరికీ సేవ చేసింది. కాబట్టి మళ్ళీ కేసీఆర్ గుర్తు చేసుకొని ప్రజలంతా జరిగిన తప్పిదని గత 2 ఏళ్లలో ఎన్ని కష్టాలు పడుతున్నారో ప్రజలు, హైదరాబాద్ కానీ ఇతర విషయాలలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళు చెప్పిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలే 2 సంవత్సరాల నుంచి. కాబట్టి తప్పకుండా ఈ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత గెలిపించడానికి ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.
మళ్ళీ ఇక్కడ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువ?
బస్తీ వాసులు అందరికీ పింఛన్లు వేస్తామని 2000 ఉన్న కేసీఆర్ 200 పింఛన్ని 2000 చేసిండు. ఆ 2000 పింఛన్ 4000 ఇస్తాము అని ఒక మీటింగ్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, అరే KTR నేను 4000 పింఛన్ ఇస్తాం రా, ఫస్ట్ సంతకం పెడతామన్నా. 2 సంవత్సరాలు అవుతుంది, ఏడవన్నాడు అడుగుతున్నా నల్లగొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇలా ఆ ప్రజలు అడుగుతుర్రు ఏమని 4000 పింఛన్ ఇస్తాను, ఆ 2000 ఇవన్నీ కూడా మీరు ఇప్పటికి 2 సార్లు డుమ్మలు కొట్టిర్రు అలా. కాబట్టి ప్రజలంతా డిసైడ్ అయిపోయారు, ఎవరికి ఓటేస్తే మాకు బాగా జీవితాలు బాగుపడతాయి, మేము 10 ఏళ్ళు ఏ విధంగా ఉన్నాం, హైదరాబాదు 10 ఏళ్ళు శాంతి భద్రతల విషయంలో కానీ ఇక్కడ ఉన్న సీమాంధ్ర విషయంలో కానీ మేము ఏ విధంగా కేసీఆర్ వ్యవహరించారో దాని విషయంలో ప్రజలంతా ఈ రాబోయే 11వ తారీఖు జరిగే ఎలక్షన్లో రిజల్ట్ చెప్తారు.
మరి ఆడవాళ్ళకి 2500 ఉచిత గ్యాస్, ఉచిత కరెంట్ ఇవన్నీ చెప్పారు కదా, 500.
ఏమీ లేవు, వాళ్ళది ఒక్కటే రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆడవాళ్ళకి ఇచ్చిన ఫ్రీ బస్, ఆ ఫ్రీ బస్ పెట్టి మగవాళ్ళ దగ్గర ఛార్జీలు పెంచి ఆడవాళ్ళకు ఫ్రీ ఇస్తుండు. ఆయన చేసింది ఏం లేదు, ఏది చేయలేదు. ఆ బస్తీలల్లా కరెంట్ బిల్ అన్నాడు, ఆ కరెంట్ బిల్ ఎవరు కాలే, 10 మందికైనా 90 మందికి కానే ఉన్నాయి, ఎవరికి చేయలే. కాబట్టి తప్పకుండా ఈ బై ఎలక్షన్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్తే మాత్రమే ఈ ఏదైతే హామీలు ఇచ్చిండో 420 హామీలు అవన్నీ నెరవేరుతాయని మేము ఆశిస్తున్నాం.
మరి ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇచ్చిరని చెప్తున్నారు మరి.
ఏది ఎక్కడ లేదు. వాళ్ళు ఒకవేళ ఎవరితోనో చెప్పిస్తే గిట్లే వీడియోలు తీపిచ్చి ఎవరితోనో చెప్పిస్తారు, కానీ మేము అలాంటి కాదు. తప్పకుండా రాబోయే ఎలక్షన్లో మాత్రం టీఆర్ఎస్కు మేము మద్దతు చెప్తాం, బీఆర్ఎస్ పార్టీకి.
అంటే ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ జూబ్లీహిల్స్?
మేజారిటీ అంటే 20,000 నుంచి 30,000 అని మేము ఆశిస్తున్నాం, దానికన్నా ఎక్కువ రావచ్చు అని ఆశిస్తున్నాం.
మరి కాంగ్రెస్ పార్టీ నుండి కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గత 2 సార్లు నిలబడ్డాడు. ఆయనకు ఒకవేళ ఈ లోకల్గా ఉన్నాడు పుట్టిన అంటుండగా లోకల్గా మద్దతు ఉంటే నువ్వు 2 సార్లు గెలవని ఉంటే మాగంటి గోపీనాథ్ మీద ఎందుకు ఓడిపోయినావు? నువ్వు ఏంది, నీ క్యారెక్టర్ ఏంది, నీ రౌడీ షీటర్ ఏంది, నీ వెనక రాజ్యం ఏంది, నీ ముందర రాజ్యం ఏంది, నువ్వు ఎన్ని కబ్జాలు చేసావు, ఏం చేసావు అనేది ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలు నీకు 2 సార్లు బుద్ధి చెప్పారు. ఈసారి అనేది చచ్చిపోయింది కాబట్టి ఆడమె మీద నిలబడి ఏదో నేను ఆమె మీద బట్టకాల్చి వాత పెడతా అంటే ప్రజలు ఎవరు నమ్మరు. తప్పకుండా ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఇప్పుడు సిద్ధమైపోయారు కాబట్టి తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ముందు చెప్తారు. 8 ఎంపీలు గెలిపిస్తే ఒక్క అభివృద్ధి కూడా ఈ సికింద్రాబాద్ ఏరియాలో కిషన్ రెడ్డి ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలే ఈ 2 సంవత్సరాల నుంచి. కాబట్టి తప్పకుండా టీఆర్ఎస్ పార్టీకి మధ్య చెప్తారని తెలియజేస్తున్నా.
ఈరోజు మేము జూబ్లీ హిల్స్ ఎల్లారెడ్డిగూడల BRS ప్రచారంలో ఉన్నాము. ఇక్కడ ఎక్కడ ఏ ఇంటికి పోయినా, ఎక్కడ ఏ కాలనీకి పోయినా, ఎక్కడ ఏ అక్కని అడిగినా, ఏ అన్నని అడిగినా, ఏ తమ్ముని అడిగినా గోపన్న మాకు తెలుసు, గోపన్న చేసిన సేవలు తెలుసు. ఏ పండగ వచ్చినా, పబ్బం వచ్చినా, ఏ కష్టం వచ్చినా కూడా మాకు ఒక కన్న తండ్రి లెక్క, ఒక తోడబుట్టిన అన్న లెక్క మమ్మల్ని ఆదుకున్నాడు, మమ్మల్ని కడుపులో పెట్టి చూసుకున్నాడు. మేము గోపన్న భార్య సునీతమ్మ గారిని మేము ఓట్లు వేసి భారీ మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. మీరు వచ్చుడే అవసరం లేదు, మీరు చెప్పుడు అవసరం లేదు, మీరు ఓట్లు అడుగుడు మాకేం అవసరం లేదు, మేమే నలుగురు చెప్పి ఓట్లు వేపిస్తాము అని చెప్తున్నారు. చాలా స్పందన ఉన్నది. వాళ్ళే మాకు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడి హామీలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి అబద్ధాలతోని అధికారం వచ్చి కూర్చున్నాడు మేడం, మీరు ఎందుకు వస్తున్నారు, ఎందుకు తిరుగుతున్నారు మాకు అందరికీ తెలుసు. ఒక 2 ఏళ్లలోనే వాళ్ళ పాలన, కాంగ్రెస్ పాలన ఎంత ఘోరంగా కష్టపడుతున్నారు. ఊర్లలో కానీ సిటీలో కానీ ప్రతి ఒక్కరు ఇంటింటికి కష్టపడుతున్నారు. కేసీఆర్ పాలనలో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. ఇంటింటికి సంక్షేమ పథకం అందింది, ఇంటింటికి సుఖ సంతోషాలతో ఉన్నాము. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం తెచ్చుకోవాలంటే ఫస్ట్ జూబ్లీ హిల్స్ నుంచే మొదలు పెట్టాలి. జూబ్లీ హిల్స్లా గోపన్న కుటుంబాన్ని ఆదుకోవాలి. సునీతమ్మ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, మీరు ఎప్పుడే వద్దు అని వాళ్ళే మాకు భరోసా ఇస్తున్నారు. వాళ్ళే మాకు మళ్ళీ మాకే రివర్స్లో మాకు చెప్తున్నారు మీరు వచ్చే అవసరం లేదని.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు జూబ్లీహిల్స్లో. మీరు దీనిపైన ఏం స్పందిస్తారు?
వాళ్ళకు వాళ్ళు ఎవరైనా చెప్పుకుంటారు గెలిచినామని. మొన్న భర్త చనిపోయిన భార్యకు 2 years కూడా కాలే, ఎన్నేళ్ళైనా కూడా ఒక పెళ్లి చేసుకున్న భర్త అంటే ఒక భాగస్వామి సగభాగం చనిపోతే ఎన్నేళ్ళైనా మర్చిపోదు భార్య. అట్లా మీటింగ్లా గోపన్న అమర్య అని ఒకటేసారి అందరు అనే వరకు ఆటోమేటిక్గా ఉద్యోగభరితంగా ఏడ్చేసింది. ఆ ఏడుపును కూడా ఒక రాజకీయం చేసిన రౌడీ రాజ్యం, రౌడీలు కాంగ్రెస్ వాళ్ళు. ఏది ఎక్కడ దొరుకుతుందా అని నిన్న మొన్న కూడా తండ్రి చనిపోతే వచ్చి అగ్గి పెట్టని కొడుకు, కనీసం ముఖం చూడని కొడుకు, అనారోగ్యంగా ఉంటే వాళ్ళని మందలేని కొడుకు, ఏ రోజు ఎక్కడ ఉన్నడా లేడా అన్న కొడుకు తీరా నామినేషన్ వేసే వరకు ఏదో ఒకటి వాళ్ళు నా కొడుకుని తీసుకొచ్చి రాజకీయం చేస్తుండ్రు. ఈ రౌడీ రాజకీయం, లంగ రాజకీయం కాంగ్రెస్కే అవుతుంది. ఈ కాంగ్రెస్ పునాదులకు మొత్తం తొక్కి ఒక బొందల తొక్కి పెట్టే ఈ ఎలక్షన్ వచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ని తొక్కి పెడతారు ప్రజలు.
మరి 6 గ్యారెంటీలు కూడా ప్రజల్లో పోతున్నాయని చెప్తున్నారు, ఏ విధంగా చూడవచ్చు మనం దీన్ని?
6 గ్యారంటీ లేవు, 420 హామీలు లేవు. 420 Revanth Reddy 420 హామీలు ఇచ్చిన దాంట్లో ఏది కాలే, గ్యారంటీ లేదు కదా. ఒకటే ఒకటి బస్సు, అందరికి తెలిసిన బస్సు. ఆ బస్సులో ఆడామంటే ఒక మహిళలు అంటే ఒక దేవత లెక్క కొలిచే తెలంగాణలో ఈ బస్సు ఉచిత బస్సు వచ్చినాక దయ్యాలు లెక్క రాక్షసులు లెక్క చూస్తాను వాళ్ళను. గాని నుంచి ఒక లేడీ మహిళ అక్కడ కనబడ్డదంటే గీ నుంచి గిట్ట దింపుకోండి స్పీడ్ చేస్తుండ్రు బస్సు. అంతకుముందు 20 ఫ్రీ బస్సులు ఉంటే ఒక స్టేషన్ ఉన్నది అనుకుంటున్నాడు ఉన్నాం. అక్కడ ఒక 20 నిమిషాలకు 15 నిమిషాలకు ఒక బస్సు వచ్చేది. 4 గంటలు ఎదురు చూస్తే ఒక బస్సు వస్తలేదు. మొత్తం ఆర్టీసీ బస్సులను తీసి ఎక్స్ప్రెస్లను డిలక్స్లను మార్చిండ్రు, వాటిని తక్కువ చేసిండ్రు, వీళ్ళని ఎక్కువ చేసిండ్రు. మరి భార్యకు ఉచితం ఇంటివి, భర్తకు మళ్ళీ డబుల్ టికెట్ కొడుతుంది, డబుల్ ఛార్జీలు మొన్న పెంచితే మేము ధర్నా చేస్తాం, ప్రతిపక్షాలన్నీ ధర్నా చేసే. మరి ఇక్కడ ఏంది ఇప్పుడు భార్యకేమో ఉచితం అంటే మొత్తం ఇక తిరుగురు మీరు ఏమన్నా చేసుకుని అంటే భర్తకు ఆమె ఈ మీద కలిసి కొడుతుంది టికెట్. దీన్ని ఏమంటారు? ఈ రౌడీ రాజ్యాన్ని ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి రెడీ ఉన్నారు మా జూబ్లీహిల్స్ ప్రజలు.
పేదలకు కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నారని చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఎక్కడన్నా ఇచ్చిండ్రా? ఎక్కడ చూడు మంచి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. సంక్షేమం ఒక ఊరికి ఆంజనేయ స్వామి గుడి ఎట్లయితే లేకుండా ఉండదో, గుడికి సంక్షేమ పథకం అందని కడపలేదు, ఇల్లు లేదు. అట్లా ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి ఏదో ఒక సంక్షేమ పథకం అందింది తెలంగాణలో. ఈ రెండేళ్లలో నేను ఏమంటున్నా, ఒక బస్సు అన్నది అది తుస్సుమన్నది అంతే. వాళ్ళు చేసింది ఏం లేదు, ఎలగబెట్టింది ఏం లేదు. ప్రజలు ఖచ్చితంగా దీనికి ఒక మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం చేసుకొచ్చుకోవడానికి తొలిమెట్టు ఎక్కుతున్నాం. భారీ మెజార్టీతో సునీతమ్మ గారిని గెలిపించుకుంటున్నాం.
అంటే మీరు గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ధీమా కాదు ఇది. మళ్ళీ మనం ఒకసారి మళ్ళీ మీతోనే ఇంటర్వ్యూ చేసుకొని విజయస్వరాలకి రండి, ఎల్లారెడ్డిగూడకి ఇక్కడ జూబ్లీహిల్స్కి మళ్ళీ మీరు రండి. ఇది మా అందరు ప్రజలందరి మాట, ఏదో మా మాట బీఆర్ఎస్ వాళ్ళ మాట కాదు, ఇది ప్రజలందరి మాట. మూకుమ్మడిగా భారీ మెజార్టీతో సునీతమ్మ గారిని గెలిపించుకుంటున్నాం. జై Telangana.
Okay, thank you.